హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ క్యాబేజ్ ఎగ్ ఫ్రై. అబ్బబ్బబ్బా, చూస్తేనే నోరూరుతుంది కదా. నిజానికి క్యాబేజ్ అంటే ఎవరిష్టంగా తినరు, అందులోనూ నేను కూడా. కానీ క్యాబేజ్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు చేస్తే గనక పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇది అన్నంలో చపాతీలోకి మంచి కాంబినేషన్. ఇంకా అప్పుడే చేసుకున్న వేడి వేడి చపాతీలు తింటే ఆహా అనాల్సిందే. క్యాబేజ్ అంటే నచ్చని వాళ్ళు ఒక్కసారి ఇలా చేసి పెడితే కనుక ఇష్టంగా తింటారు. మరి నా స్టైల్లో క్యాబేజ్ ఎగ్ ఫ్రైని టేస్టీగా కావాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. మరి ముందుగా ఇందులో కావాల్సినవి హాఫ్ కేజీ క్యాబేజ్, 4 ఎగ్స్, 5 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 3 టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా క్యాబేజ్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె నీళ్ళల్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని క్యాబేజ్ని మొత్తం వేసుకుని నీట్గా కడగాలి. తర్వాత ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నుండి 15 నిమిషాలు ఆరనివ్వాలి. లేదంటే క్యాబేజ్ ఎగ్ ఫ్రై పొడి పొడిగా అవ్వకుండా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఆరడానికి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నూరి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని 15 నిమిషాల పాటు పొడి పొడిగా ఆరబెట్టుకున్న క్యాబేజ్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చి వాసన పోయే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. నాకు 15 నిమిషాలు టైం పట్టింది ఇది మొత్తం పచ్చివాసన పోయే వరకు. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల కింద అడుగంటకుండా ఉంటుంది, లేదంటే మాడిపోతుంది. క్యాబేజ్ పచ్చివాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది. ఈ క్యాబేజ్ ఎగ్ ఫ్రైని ఎంత నిదానంగా ఎంత ఓపికగా చేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది. చూడండి, మొత్తం దగ్గరకు అయిపోయింది కదా, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మసాలాలన్నీ క్యాబేజ్కి పట్టే వరకు ఒక 2 నిమిషాల పాటు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని క్యాబేజ్కి ఉప్పు, కారాలు, మసాలాలన్నీ పట్టే వరకు 4-5 నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ 2-3 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్యాబేజ్ అంతా పొడి పొడిగా అయింది కదా. చూడండి, క్యాబేజ్ ఇలా పొడి పొడిగా అయ్యాక తర్వాత 4 ఎగ్స్ వేసుకోవాలి. వేయగానే కలపొద్దు. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకుంటే క్యాబేజ్కి ఎగ్స్ బాగా కలుస్తాయి. ఇప్పుడు ఇంకా మూత పెట్టుకోకూడదు. ఒక 2 నుండి 3 నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే ఎగ్స్కి నీచు వాసన కూడా పోతుంది. చూడండి, ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పొడి పొడిగా మంచిగా ఫ్రై అయింది కదా. ఇలా చేసి పెడితే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇది అప్పుడే చేసుకున్న వేడి వేడి చపాతీలో తింటే ఆహా! అంతే అండి. చూసారు కదా, టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.